వాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అంటా ఉన్నాడు. హల్లెలూయా. తగ్గింపోవడం అంటే ఏంటిది? హెచ్చించుకోవడం అంటే ఏంటిది తెలుసా? మనకు మనగా ఎక్కువ చెప్పుకోవడం అన్నమాట. మనకు మనము హృదయంలో ఇతరుల కంటే నేనే గ్రేట్ అనిపించుకోవడం అన్నమాట. మనకు మనము నా అంత మాటకారి, పెద్ద తోపు, బలవంతుని, చమత్కారిని, అందగాడను, అందగత్తెను అన్న హెచ్చింపు నీకు నువ్వుగా ఎక్కువ చేసుకోవడం. దీనివల్ల ఎంత డేంజర్ అంటే నువ్వు ఎక్కడున్నా సరే కిందికి వచ్చి పడతావు. నువ్వు డబ్బులో ఉన్నా, పనిలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా ఈ హెచ్చింపు కనుక నీలో ఉంటే నువ్వు తగ్గించబడతావు. జీరో స్థితికి దిగి రావడము ఖాయం. అందుకే దేవుని లేఖనం అంటా ఉంది, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును అంటా ఉన్నాడు. yesuprabu ఈ లోకానికి వచ్చినాడు నరరూపిగా. ఆది అందే ఉన్నాడు దేవుడు. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. హల్లెలూయా. ఏ రెండు వేల ఇరవై నాలుగు కింద వచ్చిన యేసుక్రీస్తు బాబు అంటున్న వారులరా, ఆది అందున్నాడు. భూమి ఆకాశము సూర్యచంద్ర నక్షత్రములు లేనప్పుడే నజరేయుడైన యేసయ్య పరలోకమందున్నాడు. కానీ భూమి మీదికి దిగి వచ్చింది ఈ కొద్ది సంవత్సరాలే. అంతకుముందు ఎక్కడున్నా పరలోకములో ఉన్నాడు, సృష్టి నిర్మాణము కాకముందే. ఆది అంటే మొదట, ఇంకా ఏమి లేదప్పుడు ఆయన ఉన్నాడు. ఆయన వచ్చి నరరూపిగా వచ్చినప్పుడు ఎంత తగ్గించుకున్నాడండి. కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళి బాగు చేసినాడు, గుడ్డి వారిని ఆదరించినాడు, చనిపోయిన వారిని లేచినాడు. రక్తస్రావణ స్త్రీ స్త్రీ వచ్చి yesu ప్రభును ముట్టుకుంటే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తము కారుతా ఉన్నది ఆమెకు. ఎంత పరిశుద్ధమైన దేవుడు, ఎంత శక్తి గల దేవుడు అంటే మనుషులు అసహించుకుంటారు, చిచి పనికి మాలిన దాన ఈ రోగంతో నన్ను ముట్టుకుంటావంటారు. ఇంకెవరైనా అసహించుకుంటారు. కానీ దేవుడు నా కుమార్తె కుమార్తె ధైర్యముగా ఉండము, నీ విశ్వాసం నేను స్వస్థపరిచింది అన్నాడు ఆయన. అసలు స్త్రీలకు అది పెట్టింది ఎవరు? దేవుడే కదా. మరి నీకెందుకు అసహ్యము? అలా తగ్గించుకున్నాడు దేవుడు. అందరినీ ప్రేమించినాడు నా తండ్రి. హల్లెలూయా. yesu ప్రభుల తగ్గింపు చూసి నేర్చుకో. మొహం మీద ఉమ్మేశారు యేసయ్యకు. ఎవరికి? yesu ప్రభుల వారికి. ఎందుకు వేశారంటే మానవ జాతి పాపముల నిమిత్తం ఉమ్మేసినప్పుడు తిరిగి వేయలేదు ఆయన, తిరిగి కొట్టను లేదు. శరీరం అంతా దున్నబడ్డది నాగల్సాల వలె. ఆయన ఏ పాపము చేయలేదు. మానవ జాతి పాపముల కోసమే శరీరం అంతా దున్నబడ్డది. అయినను ఏమనలేదు. మేకులు కొట్టి సిలువేశారు, అయినను యేసయ్య ఏమనలేదు. ముళ్ళ కిరీటము తలకు పెట్టి కొడితే మెదడులోనికి దిగిపోయినవి, అయినను యేసయ్య ఏమనలేదు. ఒక్క క్షణము గనక ఒక ఆజ్ఞిస్తే మానవులందరూ మరణిస్తారు, అయినను ఏమనలేదు యేసయ్య. వచ్చిందే నేను వీళ్ళ కోసం, ప్రాణం పెట్టేదే వీళ్ళ కోసం కదా అని ఎవరిని ఏమనలేదు. ఆయన సువార్త చేస్తున్నప్పుడు, బోధ చేస్తున్నప్పుడు, అనేకులను స్వస్థపరుస్తున్నప్పుడు శాస్త్రులు, పరిసయ్యులైన అధికారులు వచ్చి నువ్వు అద్భుతాలు చేయొద్దు, రోగులను బాగా చేయొద్దు, వీరందరినీ కూడా నువ్వు ముట్టొద్దు అని చెప్పి అడ్డగించినప్పుడు కూడా ఎవరిని ఏం చేయలేదు. బోధ చేసి తగ్గించుకున్నాడు మన తండ్రి యేసయ్య. హల్లెలూయా. తగ్గించుకోవాలి. ఎక్కడా?